ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ లో జరగబోయే అందాల పోటీలకు వ్యతిరేకంగా నిజామాబాద్ జిల్లాలో కూడా ఐక్య వేదిక ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగానే కరపత్రాలు పంపిణీ చేయడం జరిగింది. ఆర్ఆర్ చౌరస్తా, గాయత్రి నగర్, కోటగల్లి, కులాంగ్ చౌరస్తా ఇలా వీలున్నంత మట్టుకు పంపిణీ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఎప్పుడు కూడా లేనటువంటి ఈ అందాల పోటీలను కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసుకురావడం కరెక్ట్ కాదని మహిళా సంఘాలుగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే మహిళల్ని కించపరిచే విధంగా ఈ అందాల పోటీలు ఉంటాయని చెప్పేసి మాకందరికి తెలుసు కాబట్టే ఈ వేదిక ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ఈ అందాల పోటీలో ఏదైతే ఉందో దాన్ని అందరూ కూడా వ్యతిరేకించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే భవిష్యత్తులో మళ్ళీ ఇట్లాంటివి రాకుండా ఉండాలి అంటే వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. మహిళల్ని కించపరిచే విధంగా ఈ కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి ఏదన్నా మహిళలపై అగత్యాలు జరుగుతుంటే వాళ్ళు వేసుకునే డ్రెస్సులే అని కామెంట్ చేసే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి దీన్ని వ్యతిరేకిస్తా ఉన్నాం. దీన్ని దృష్టిలో పెట్టుకొని యువతరం కూడా అందరు కదలి రావాలని చెప్పేసి మేము పిలుపునిస్తా ఉన్నాం. లేదంటే ఆ పోరా ఆ పోటీలు ఆపేంత వరకు కూడా ఐక్య కార్యాచరణ వేదిక తరఫున పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.